ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 312వ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. శ్రీమద్ భగవద్గీతలోని 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగం గురించి తెలుసుకుందాము. ఇందులో సాత్విక, రాజస, తామస గుణాలు కలవారు ఏ విధంగా ప్రవర్తిస్తారు, ఎటువంటి ఆహారాన్ని భుజిస్తారు అనే విషయాల గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ, శ్రద్ధాయుక్తులు శాస్త్రవిధిని విసర్జించి దేవాదులను పూజించినట్లయితే వారి స్థితి ఎటువంటిది అవుతుంది? సాత్వికమా, రాజసమా మరియు తామసమా? శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు, శాస్త్రీయ సంస్కారం లేని కేవలం స్వభావం చేతనే ఉత్పన్నమయ్యే మనుష్యుల యొక్క శ్రద్ధ సాత్విక, రాజస, తామసమని మూడు రకాలుగా ఉంటుంది. వాటి గురించి చెబుతాను, శ్రద్ధగా విను. భారత, మనుష్యులందరి యొక్క శ్రద్ధ వారి వారి అంతఃకరణాలకు అనుగుణంగా ఉంటుంది. పురుషుడు శ్రద్ధామయుడు కనుక ఎవడు ఎటువంటి శ్రద్ధ కలవాడో అతడు అదే అవుతాడు. సాత్విక పురుషులు దేవతలను పూజిస్తారు, రాజస పురుషులు యక్ష రాక్షసులను పూజిస్తారు, తామస పురుషులు భూత ప్రేత గణాలను పూజిస్తారు. శాస్త్రవిహితం కానట్టి మనఃకల్పితమై ఘోరమైనట్టి తపస్సును చేసేవారు దంభాహంకారాలతో కూడినవారు కాగా, కామరాగ బలాన్వితులు శరీరధారులైన ప్రాణుల సముదాయాన్ని అంతఃకరణ స్థితుడైన నన్ను కూడా కృషింపజేసేవారు. ఇట్టి వారిని అసుర నిశ్చయాలు కలవారిగా తెలుసుకో. ఆహారం కూడా వారి వారి ప్రవృత్తులను అనుసరించి మూడు రకాలుగా ఇష్టమై ఉంటుంది. అలాగే యజ్ఞము, దానము, తపస్సు కూడా మూడు రకాలుగా ఉంటుంది. వాటి భేదాలు ఇదిగో విను. ఆయుస్సును, బుద్ధిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని, ప్రీతిని వృద్ధి పొందించేది, రసవంతములు మృదువులుగా ఉండేవి, స్థిరమైనవి, స్వాభావికంగానే మనసుకు ప్రీతిని కలిగించేవి అయిన ఆహారాలు సాత్వికులకు రుచిస్తాయి. ఇక కారంగా, పుల్లగా, ఉప్పగా ఉండేవి, మిక్కిలి వేడిగా, ఘాటుగా ఉండేవి, ఎండిపోయినవి, దాహం కలిగించేవి, దుఃఖాన్ని, చింతను, రోగాన్ని కలిగించేవి అయిన ఆహారాలు రాజస పురుషులకు రుచిస్తాయి. ఇక ఉడకని, రసహీనమైన, దుర్గంధపూరితమైన, పాచిపోయిన, ఎంగిలి, అపవిత్రం అయిన భోజనము తామసికులకు నచ్చుతుంది. శాస్త్రవిహితమైన యజ్ఞం చేయవలసినదే అని మనస్సు సమాధానపరుచుకొని ఫలం కోరకుండా చేసేది సాత్విక యజ్ఞం. కానీ అర్జున, కేవలం దంభాచారం కోసమే కాక ఫలాన్ని ఆశించి కూడా చేసేది రాజస యజ్ఞమని తెలుసుకో. శాస్త్రంలో చెప్పబడనిది, అన్నదాన రహితమైనది, మంత్రహీనమైనది, దక్షిణ లేనిది, శ్రద్ధా విరహితంగా చేయబడేది తామస యజ్ఞమని చెప్పబడుతోంది. దేవద్విజ గురు ప్రాజ్ఞులను పూజించడము, శుచిత్వము, సరళత్వము, బ్రహ్మచర్యము, అహింస ఇవి శారీరకమైన తపస్సు అని చెప్తారు. ఉద్వేగం కలిగించని ప్రియము హితము అయిన సత్యవాక్కు, వేద శాస్త్రాధ్యయనము, పరమేశ్వరుని యొక్క నామజపము చేయడము వాంగ్మయమైన తపస్సు, మనఃప్రసన్నత, శాంతభావము, భగవత్ చింతన చేసే స్వభావము, మనోనిగ్రహము, అంతఃకరణ పవిత్రత ఇవి కలిగి ఉండడము మానసికమైన తపస్సు. ఫలాన్ని కోరుకోకుండా మిక్కిలి శ్రద్ధతో యోగులు పాటించే పైన చెప్పిన మూడు రకాలైన తపస్సులు సాత్వికమైన తపస్సు అవుతుంది. సత్కారం, గౌరవం ఆశించి పూజింపబడడం కోసము లేదా దాంభికం కోసం చేసే తపస్సు అనిశ్చితమైన క్షణికమైన ఫలాన్ని ఇస్తుంది. దీనిని రాజసమైన తపస్సు అంటారు. మూఢత్వంతో హఠపూర్వకంగా మనస్సును, శరీరాన్ని, వాక్కును కూడా హింసిస్తూ లేదా ఇతరులకు అనిష్టం చేయడానికి చేసే తపస్సును తామసమైన తపస్సు అంటారు. దానం చేయడము కర్తవ్యం అని భావించి దేశకాల పాత్రాలు సమకూడినప్పుడు ప్రత్యుపకారం చేయని వారికి దానం చేయడము సాత్విక దానము అవుతుంది. కష్టపడుతూ ప్రత్యుపకారాన్ని ఆశించి లేదా దాని వలన వచ్చే ఫలితాన్ని దృష్టిలో పెట్టుకుని మరీ దానం చేస్తే అది రాజసమైన దానము అవుతుంది. ఇక గౌరవం లేకుండా తిరస్కారపూర్వకంగా అయోగ్యమైన దేశకాలాలలో అపాత్ర దానం చేస్తే అది తామసమైన దానం అవుతుంది. ఓం తత్ సత్ ఇవి మూడు పరమాత్మ యొక్క నామాలని చెబుతారు. వీటి నుండే సృష్టి ఆదిలో బ్రాహ్మణులు వేదాలు, యజ్ఞాలు రచింపబడ్డాయి. కనుకనే వేదమంత్రాలు ఉచ్చరిస్తూ శాస్త్రవిధిని అనుసరించి శ్రేష్ఠులు ఆచరించే నియమితమైన యజ్ఞదాన తపోరూపమైన క్రియలన్నీ ఎప్పుడూ ఓం అనే పరమాత్మ నామోచ్చరణంతోనే ప్రారంభించబడుతూ ఉంటాయి. అంతా భగవంతునిదే అనే భావంతో ఫలాన్ని ఆపేక్షించకుండా లోక కళ్యాణం కోరేవారు ఎన్నో రకాల యజ్ఞదాన తపోరూపమైన కార్యాలన్నీ తత్ నామంతో ఆరంభిస్తారు. ఇక సత్ అనే నామము సత్యమైన శ్రేష్టమైన భావానికి ప్రయోగిస్తారు. పార్థ, ఉత్తమ కర్మలన్నీ కూడా సత్ శబ్ద ప్రయోగంతోనే చేయబడతాయి. యజ్ఞదాన తపస్సులలో గల స్థితిని సత్ అనే చెప్తారు. ఆ పరమాత్మ కోసం చేసే కర్మలన్నీ నిశ్చయపూర్వకంగా సత్ అనే చెప్పబడతాయి. అర్జున, శ్రద్ధ లేకుండా చేసే యజ్ఞం కానీ, ఇచ్చే దానం కానీ, తపించే తపస్సు కానీ, చివరికి ఏ చిన్న పని కానీ అది అంతా అసత్తే అవుతుంది. కాబట్టి అది ఈ లోకంలోనే కాదు, మరణించాక కూడా లాభదాయకం కాదు.
అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించడం జరుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. రేపు మనము శ్రీమద్ భగవద్గీత యొక్క మొత్తం సారాంశము అంటే మోక్ష సన్యాస యోగము గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.